డాక్టర్ కేతు విశ్వనాథ్ రెడ్డి గారు, ఈ cultural academy chairman Shri Ramanamurthy గారు, ప్రత్యేకమైన అభిమాని కావడానికి రాష్ట్రానికి ఒక ముఖ్య కార్యదర్శి అయి ఉన్నా కూడా సంగీత సాహిత్య నాటక రంగాల్లో ఒక ఆచార్యులు లాంటి శ్రీ రమణాచార్య గారు, ఈనాటి సన్మానితులైన శ్రీమతి కాత్యాయని విద్మహే గారు, శ్రీమతి ఓల్గా గారు, శ్రీ ఏటుకూరి ప్రసాద్ గారు, శ్రీ రాజపాలెం చంద్రశేఖర్ రెడ్డి గారు, శ్రీమతి ఆలపాటి లక్ష్మి గారు, ప్రత్యేకించి గొల్లపూడి మారుతీరావు గారు, రమణమూర్తి గారు, డాక్టర్ కందిమళ్ళ సాంబశివరావు గారు, ఇంతమంది నిష్ణాతులు ఇక్కడ ఆసీనులై ఉండగా ఒక ఉపన్యాసం చేయటం అన్నది చాలా సాహసోపేతమైన చర్య అని చెప్పేసి నేను భావిస్తా ఉన్నాను. అయినా కూడా రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఒక గురుతరమైన బాధ్యతలో ఉండటం మూలంగా రాష్ట్ర ప్రభుత్వం ఈ కళలు, కళాకారులు, సాంస్కృతిక సంపదని పరిరక్షించే కార్యక్రమంలో భాగంగాను ఈ తెలుగు భాష, తెలుగు సంస్కృతిని పునరుద్ధరింపజేసే భాగంలోనూ మాకున్న కమిట్మెంట్ని, మాకున్న దృక్పథాన్ని ఇక్కడ ఈరోజుని ఈ సందర్భంగా చెప్పక తప్పనిసరి పరిస్థితుల్లో నేను మాట్లాడే సాహసం చేస్తూ ఉన్నాను. బహుశా శ్రీ Gurajada Apparao గురించి ఇక్కడున్న ఈ పెద్దలందరికీ ఎన్నో రెట్లు ఎక్కువ తెలుసు, నాకు తెలిసిన దానికన్నా కూడా. కానీ వారు చేసిన ఒక కృషిని మాత్రం ఈనాటి యువతరం కానీ భావితరాల వారు కానీ మాత్రం శాశ్వతంగా రాబోయే తరాల వారు అందరూ కూడా గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. సామాజిక రుగ్మతలను గుర్తించి ఆ సామాజిక రుగ్మతల మూలంగా సమాజంలో కలుగుతూ ఉన్న అనర్థాలని, భావితరాల మీద అవి ప్రసరింపబోయే చెడు ప్రభావాల్ని కూడా ఆయన కేవలం గుర్తించడమే కాకుండా వాటిల్ని సాధారణమైన రీతిలో పామర్లకు కూడా అర్థమయ్యే రీతిలో ఒక నాటక రూపంలో, ఒక సంగీత రూపంలో దాని యొక్క దుష్పరిమాణాలు కానీ, దానివల్ల భావితరాల వారికి కలగబోయే చెడుల గురించి కానీ తెలియజెప్పేందుకు వారు చేసిన కృషిని మాత్రం శతాబ్దాల తరబడి రాబోయే భావితరాల వారు కూడా ఎల్లప్పుడూ గుర్తుంచుకోవడమే కాకుండా వారి యొక్క వారు చాటి చెప్పిన దేశభక్తిని ప్రతి నోటా కూడా ఎప్పుడు మనం పలుకుతూ ప్రతి పాఠశాలల్లోనూ దీనిని ఒక తప్పనిసరైన ఒక పాఠ్యాంశంగా చేయాల్సిన అవసరమే కాకుండా ప్రతి స్కూల్లోనూ కూడా ఒక దినచర్యగా దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులు అనే ఆ గీతాన్ని అలా ఆలాపింపజేయాలన్నది నా యొక్క ప్రత్యేకమైన ఆకాంక్ష. ఈ సందర్భంలో కొన్ని విషయాలని మా ఈ కల్చరల్ కౌన్సిల్ అధ్యక్షులు రమణమూర్తి గారు నా దృష్టికి తీసుకొని వచ్చారు. కేవలం దృష్టికి తీసుకుని రావడమే కాదు, కొన్ని డిమాండ్లు కూడా వారు ఇక్కడికి వచ్చిన తర్వాత నా పీక్ మీద కత్తి పెట్టినట్టు పెట్టి ఇవన్నీ నువ్వు చేస్తావా చేస్తావా అని నాకు శ్రీముఖాన్ని అందజేశారు వారు. ఖచ్చితంగా వారికి ఈ తెలుగు సాహితీ సంస్కృతి పట్ల ఉన్న అవ్యాజమైన అనురాగాల్ని వాటిని పునరుజ్జీవింపజేసే చర్యలో వారు కంకణబద్ధులై ఉండటం మాత్రం ఖచ్చితంగా నేను నిండు మనసుతోటి వారిని నేను అభినందిస్తా ఉన్నాను. ఈ సందర్భంలో రెండు మూడు విషయాలు రాష్ట్ర ప్రభుత్వం తరఫున మేము చేపట్టబోయే కార్యక్రమాలు ఈ గురజాడ వారి స్వర్ణోత్తర శతాబ్ది ఉత్సవాల సందర్భంగా మనం తెలియజేయాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా గురజాడ వారు నివసించిన గృహాన్ని ఒక మాన్యుమెంట్గా, ఒక మ్యూజియంగా గుర్తించాలని చెప్పి కోరారు. తప్పకుండా దీన్ని నూటికి నూరు శాతం దీన్ని ఒక మాన్యుమెంట్గా భావితరాల వారికి గురజాడ వారి చరిత్ర తెలిసి వచ్చేలాగా దాంట్లో తీర్చిదిద్దడానికి రాష్ట్ర ప్రభుత్వం తరఫున నేను కంకణబద్ధుడై ఉన్నానని చెప్పేసి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. అదే రకంగా జాషువా గారు, బోయి భీమన్న గారి పీఠాల్లాగా గురజాడ పీఠాన్ని కూడా ఏర్పరచాలని చెప్పి కోరారు. ఇది కూడా చాలా ఆమోదింపదగిన ప్రతిపాదన. ఖచ్చితంగా ఈ పీఠాన్ని కూడా మేము ఏర్పరిచే ప్రక్రియ చేస్తామని తెలియజేసుకుంటాము. గురజాడ వారి మీద ఒక పోస్టల్ స్టాంప్ విడుదల చేయాలని చెప్పేసి కోరారు. ఈ పోస్టల్ స్టాంప్ విడుదల విడుదల చేయటం అనేది కేంద్ర ప్రభుత్వ పరిధిలోది కాబట్టి ఖచ్చితంగా దీన్ని కేంద్ర ప్రభుత్వ దృష్టిలోకి తీసుకెళ్ళి మన పార్లమెంట్ సభ్యుల ద్వారా, మన రాష్ట్ర ప్రభుత్వం ద్వారా శ్రీ దివంగత కీర్తిశేషులు శ్రీ Gurajada Apparao గారి పోస్టల్ స్టాంపు ప్రత్యేకించి ముద్రించేలాగా తగు చర్యలు మాత్రం తీసుకుంటాం జరుగుతుందని మీకు తెలియజేసుకుంటున్నాను.
ఈ సందర్భంగా ఈ సంవత్సరం పొడవునా కూడా రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల్లో ఈరోజు ఏ రకంగా అయితే మనం ఇక్కడ శ్రీ Gurajada Apparao గారిని స్మరిస్తూ కార్యక్రమాలు మనం జరుపుకుంటూ ఉన్నాము, ఏడాది పొడవునా ఇటువంటి కార్యక్రమాలు జరిపేలాగా చర్యలు తీసుకుంటాం. శ్రీ గురజాడ వారి నాటకాలను కానీ, శ్రీ గురజాడ గురజాడ వారి గేయాలను కానీ సంవత్సరం పొడవునా కూడా ప్రదర్శించేలాగాను, ఆలపించేలాగాను తగిన చర్యలన్నీ కూడా ఖచ్చితంగా తీసుకుంటామని మీకు తెలియజేసుకుంటూ, కేవలం ఒక విషయాన్ని మనం అందరం గుర్తుపెట్టుకోవాలి. ఈ కళలు, కళాకారులు ఎప్పుడూ కూడా కలకల్లాడుతూ ఉండాలి. ఇది ఈ రాష్ట్ర ప్రభుత్వం యొక్క ధ్యేయం, లక్ష్యం కూడా. కేవలం కళలు, కళాకారులు ఏదో పట్టణ ప్రాంతాలకు, సిటీలకే పరిమితం కాదు. ఇది ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న మారుమూల కుగ్రామాల్లో కూడా ఈ కళలో అనేక రకాలుగా వారి వారి సామాజిక పరిస్థితులను బట్టి అక్కడ ఆవిర్భవిస్తూనే ఉన్నాయి, కళాకారులు ఆవిర్భవిస్తూనే ఉన్నారు. కేవలం వచ్చిన లోపంతా కూడా ఆ కళాకారుల్ని గుర్తించే ప్రక్రియలో అనేక రకాల లోపాలు ఉన్నాయి. ఇది ఏమైనా కూడా ఈ తెలుగు సంస్కృతిని, తెలుగు భాషని, తెలుగు నాటకాన్ని, తెలుగు జాతి యొక్క సౌందర్యాన్ని, తెలుగు జాతి యొక్క సొంత సొత్తుని కూడా తిరిగి పునరుజ్జీవింపజేయాలనే ఒక ధ్యేయంతో ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పేసి మరొక మారు మీ అందరికీ కూడా విన్నవించుకుంటూ, మహాకవి డాక్టర్ శ్రీ Gurajada Apparao గారు వారి యొక్క ఆ శైలిని కానీ, వారి యొక్క భావాలను కానీ ప్రతిబింబించే ప్రతిబింబింపజేసే అనేక మంది గురజాడలో భవిష్యత్తులో తిరిగి జన్మ పొందాలని భూమి మీద ఆ భగవంతుని ప్రార్థించుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం. చైర్మన్ గారు, ఇవాళ నాకు రెండు మూడు క్యాబినెట్ మీటింగ్లు, క్యాబినెట్ సబ్ కమిటీ మీటింగ్లు ఉండటం మూలంగా నేను అదే ఈ సభ నుండి నిష్క్రమించడానికి అనుమతి.
ఒక్క నిమిషమేనండి.